Welcome back to our channel Mana mamatala kovela. ఈరోజైతే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చకోడీలు అయితే చూద్దామండి. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా అయితే ఉపయోగిస్తాయి. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నానండి. అదే గ్లాస్ తోటి వాటర్ అయితే పెట్టుకోవాలి. స్టవ్ మీద వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసి దానిలో మనం పిండి ఏదైతే తీసుకున్నామో దాంతోనే వాటర్ అయితే తీసుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ సరిపోతుందండి చాలా వరకు. ఏదైనా తక్కువైతే అప్పుడు చూద్దాం. దాంట్లో అయితే ఇప్పుడు ఆ వాటర్లోనే టేస్ట్కి తగినంత కారం, ఉప్పు. ఇక్కడ వచ్చేసి నేను నువ్వులు వేస్తున్నానండి. నువ్వుల ప్లేస్లో నువ్వులు వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం శనగపప్పు కానీ కొంచెం పెసరపప్పు కానీ వేసుకోవచ్చు. శనగపప్పు వేసుకున్న వాళ్ళైతే కొంచెం నానపెట్టుకొని ముందు ఇవన్నీ వేసేసి బాగా వాటర్ మరిగేటప్పుడు కొంచెం వెన్న కూడా వేసానండి. వెన్న కూడా వేసుకొని ఇవన్నీ మరిగేటప్పుడు పిండి అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడ ఒక డబ్బా బియ్యం పిండి తీసుకున్నాం కదా, దానికి ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నానండి. ఎక్కువ అక్కర్లేదు, ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ అయితే సరిపోతుంది. కొంచెం శనగపిండి వేయటం వలన అయితే క్రిస్పీగా వస్తుంది. అలా వాటర్ అయితే మరిగేటప్పుడు మనం తీసుకున్న పిండిని అయితే ఆ వాటర్లో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా కలుపుకుందామండి. కలిపేసేసి ఇప్పుడు చూస్తే పొడి పొడిగానే ఉన్నట్లు ఉంటుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి అలా వదిలేద్దాం. ముందుగా అయితే మొత్తానికి తడిచేలాగా అయితే కలిపేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టేద్దాం. ఇలా మూత పెట్టేసి మనం చేతికి ఎంత వేడైతే పట్టుకోగలమో అంత వేడి ఉండేప్పుడైతే పిండి అయితే బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. మరీ ఆరిపోయే వరకు ఉండొద్దు. మన చెయ్యి ఎంత వేడైతే తట్టుకోగలదో అంత వేడైతే ఇక్కడ బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వాటర్ అయితే సరిపోయిందండి నాకైతే. మీకు ఏదైనా చాలలేదు అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని పిండి స్మూత్గా వచ్చేలాగైతే కలిపేసుకోండి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే పిండి స్మూత్గా అయితే వస్తుందండి. ఇలా స్మూత్గా కలిపేసుకున్న పిండిని మన దగ్గర కొంచెం లావుగా ఉండే చక్రాలు వండుకునేవి ఉంటాయి కదా గిద్దలు, వాటిల్లో అయితే వేసి ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది. లేదు చేత్తో చేసుకున్నా కూడా ఈజీగానే అయిపోతుంది. నేను ఇక్కడ కొంచెమే పిండి కదా చేత్తోనే చేసేసాను. అదిగోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే స్మూత్గా పిండి రావాలి. అలా స్మూత్గా వస్తే పిండి అయితే ఎక్కడా కూడా మనకి విరిగిపోకుండా చకోడీలు ఈజీగా ఉంటాయి. నేనైతే ఇందులో చేద్దామని ట్రై చేశాను, దిగుతుంది కానీ నేనే వత్తలేకపోయానండి. అందుకని అయితే నేను మామూలుగా చేత్తోనే చేసేసుకున్నాను. అలా కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగా చేసుకునే వాళ్ళు అయితే అలా చక్రాల గిద్దల్లో కూడా అయితే చేసుకోవచ్చు.
ఇలా ఈజీగా అనిపించిందని నేను అది తీసేసి చేత్తో అయితే చేసేసాను. ఇలా చేసుకున్న చకోడీలన్నింటినీ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవటమే. మన చకోడీలు కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలా సన్నగా పామేసేసి రౌండ్ చేసుకోవటం, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవటమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కావాలి అనుకుంటే కొంచెం నానబెట్టుకున్న శనగపప్పు కూడా వీటిపైన పెట్టుకోవచ్చు, కొంచెం లావుగా చేసుకొని. ఇవైతే చేసుకోవటం అయిపోయిన తర్వాత ఆయిల్ అయితే పెట్టేసి ఫ్రై చేసుకోవటమేనండి. కలర్ కూడా మనం ఏ ఫుడ్ కలర్ వాడలేదు కాబట్టి చాలా మంచి కలర్ వచ్చినాయి. చూపిస్తాను చూడండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోండి. అలా అయితే లోపల కూడా బాగా కుక్ అవుతుంది, క్రిస్పీగా కూడా వస్తాయండి. చా మరీ అలా అని సిమ్లో అయితే పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవటమే. చూడండి మంచి కలర్ వచ్చినాయి కదా, ఎర్రగా రాలేదు, మనమేం ఫుడ్ కలర్ వాడలేదు కదా. సైజులు అయితే కొంచెం పెద్దవి, కొన్ని చిన్నవి వచ్చినాయి. ఇక్కడ చూడండి చక్కగా లోపలంతా కూడా ఫ్రై అయిపోయి బాగున్నాయి. మన వీడియో కానీ మన వీడియో చూసి బాగుంది అనుకుంటే లైక్ చేయటం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for.